హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి డైట్ చేయాలని చేసే వాళ్ళకు, వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకు చాలా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. నైట్ పడుకునే ముందైనా, నైట్ డిన్నర్లోకైనా చేయొచ్చు, పొద్దున బ్రేక్ఫాస్ట్ అయినా ఎప్పుడైనా చేయొచ్చు. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు ఓట్స్ తీసుకుని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఓట్స్ రోస్ట్ చేసిన ఓట్స్ కాకుండా నార్మల్ ఓట్స్ అనమాట. రోస్ట్ చేసిన ఓట్స్ అయితే వేయించిన అవసరం లేదు. అవి బాగా ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి ఒక కప్పు ఓట్స్. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒక్క ఉల్లిగడ్డ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అది కొంచెం అలా పసుపు పడ్డది అనమాట, అందుకని కొంచెం ఎల్లో కలర్ వచ్చినాయి అనమాట ఉల్లిగడ్డలు. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీడియో కొంచెం ఇవి కూడా కొంచెం లైట్గా వేగాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అన్ని బఠానీలు వేసుకోవాలి, పచ్చి బఠానీలు. తర్వాత ఒక పెద్ద క్యారెట్ తురుముకొని వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్దగా ఉంటే మంచిగా పంటి కింద తలుగుతుంటే బాగా అనిపిస్తుంది అనమాట క్యారెట్. నేనైతే పెద్దగానే తురిమిన. బఠానీ క్యారెట్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటా కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా వేగాలి. మరీ ఆయిల్ అయితే అస్సలు ఎక్కువ పోయొద్దు. వెయిట్ లాస్కి డైట్ చేసే వాళ్ళకి ఆయిల్ అస్సలు ఉండొద్దు కాబట్టి ఎవరికైనా సరే ఆయిల్ ఎక్కువ వాడొద్దు అంటారు కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ అంతా వేసుకొని పసుపు కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై కావాలన్నమాట. పసుపు కొంచెం స్మెల్ వస్తుంది కదా వేగకపోతే. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేకపోతే ఎల్లిపాయలైనా కచ్చపచ్చ దంచి వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి ఇంకా నూనె ఎక్కువ అవసరం లేదు. చిన్న మంట మీదనే బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను, చిన్న స్పూను కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తింటారు కొంతమంది, కొంచెం తక్కువ తింటారు కదా. మేమైతే కొంచెం తక్కువనే తింటాం ఉప్పు అనేది. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి మెత్తగా ఫ్రై అయిందనమాట. ఒక కప్పు ఓట్స్కి నాలుగు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. నాలుగు నాలుగున్నర కూడా పోసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు కప్పుల వా వాటర్ పోసిన. సేమ్ కప్పుతోటి వాటర్ తీసుకోవాలి. తీసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట.
బాగా కలపాలి. కొంచెం ఉప్పు తగ్గిందనమాట, కొంచెం మళ్ళీ ఒక స్పూన్ వేసిన తర్వాత చికెన్ మసాలా అయినా మా ఏమంటారు మ్యాగీ మసాలా అయినా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసుకొని కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మంచిగా మసలాలన్నమాట. ఎసరు అనేది, ఎసరు అంటే మేమైతే ఎసరు అంటాము, ఎసరు అంటే వాటర్ అనమాట. మూత పెట్టుకొని బాగా మసల పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మసులుతుంది కదా, మనం వేయించి పెట్టుకున్నాం కదా ఓట్స్, ఓట్స్ పోసుకోవాలన్నమాట. మంచిగా పొద్దున ఒక కప్పు తిన్నామనుకో ఓట్స్, మంచిగా కడుపు నిండుగా అవుతుంది అనమాట. మామూలు ఓట్స్ కాకుండా మామూలు ఓట్స్ కూడా పాలల్లో వేసుకొని నైటు నానబెట్టుకొని తినొచ్చు, ఇట్లా కూడా వేసుకొని తినొచ్చు. బయట మసాలా ఓట్స్ దొరుకుతాయి కదా, వీటిలలో అయితే ఏమేమో కెమికల్ వాడతారు. మనమే ఇంట్లో మంచిగా ఇంట్లో చేసుకొని తింటే హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చూస్తే ఇట్లా పలసగా కనిపిస్తుంది కదా, కొంచెం మంచిగా ఉడకాలన్నమాట. ఉడికితే మంచిగా టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీ ఉంటుంది అనమాట. పిల్లలకు కూడా పెట్టొచ్చు, ఎవరైనా తినొచ్చు. తినొద్దు అని ఏం లేదు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా అన్నిట్లకి హెల్దీ అనమాట, అన్ని రకాల హెల్దీ ఫుడ్ అనమాట ఇది. బాగా కలుపుకోవాలి. ఇంకా బఠానీలు కూడా వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా అవి వేసుకోవచ్చు అనమాట. ఇవే వేసుకోవాలి, ఇది వేసుకోవద్దు అనేసి ఏం లేదు. ఇంకా మూత పెట్టి మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం దగ్గరికి అయింది కదా, ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. కొంచెము మరి కొంచెం పలస పలసగానే ఉండాలి. పలసగా ఉంటే మనకు మొత్తం కంప్లీట్గా చల్లగా అయ్యేలోపు కొంచెం థిక్నెస్ ఉంటుంది అనమాట. కొంచెం లూజ్ లూజ్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. వేడి వేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొంచెం చల్లగా అయిందనుకో మీకు నచ్చకపోతే కొంచెం లైట్గా వేడి చేసుకుని కూడా తినొచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి, మనకు తగినంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. మళ్ళీ చల్లగా అయ్యే వరకు ఇంకో కొంచెము టిక్కు అవుతుంది. ఫైనల్గా నిమ్మరసం వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, నిమ్మరసం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ హెల్త్కు చాలా మంచిదే కదా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు అనమాట.
కొంచెం ఈ నిమ్మ నిమ్మ గింజలు పడ్డాయి కదా, తీసేసుకోవాలి.
ఈ నిమ్మ గింజలు గిట్లా పడ్డాయి కదా, అవి కొంచెం
నిమ్మకాయ నిమ్మరసం పిండుకునేటప్పుడు నిమ్మ గింజలు తీసేస్తే సరిపోతుంది అనమాట. వేడి వేడి మీద అస్సలు పిండొద్దు, ఏమంటారు చేదెక్కుతుంది అనమాట. కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నిమ్మరసం పిండుకోవాలి. పిండుకొని మంచిగా ఓ బౌల్లోకి వేసుకొని తింటే ఆహా అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. చాలా చాలా బాగా వచ్చింది మసాలా ఓట్స్ అయితే. ఇంకా ఈ బౌల్లో వేసి పెడితే ఇక మా వాళ్ళు మంచిగా తిన్నారన్నమాట, ఎంజాయ్ చేసుకుంటా. కొంచెం మా ఇంట్లో అందరూ హెల్తీగా ఉండాలనే అనుకుంటారనమాట, ఎవరి ఇంట్లోనైనా సరే. ఇక మా శిరీషకు మా అమ్మాయికి వేసి ఇచ్చిన బాగున్నాయి అని చెప్పారు అనమాట. ఓట్స్ చాలా బాగుంది మమ్మీ అన్నది, మా శిరీష కూడా బాగుందని చెప్పింది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.